అందరికీ నమస్తే అండి. గొల్లపల్లి సూర్యారావు గారు, ఈయన పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గం. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరపున కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. సో తెలుగుదేశం పార్టీ తరపున 2014లో ఎమ్మెల్యేగా గెలిచి 2019లో ఓడిపోయారు టీడీపీ తరపున. సో 2024 వచ్చేసరికి టీడీపీ కూటమిలో పొత్తులో భాగంగా రాజోలు సీటు వైసీపీ జనసేన పార్టీకి ఇవ్వడంతో, వరప్రసాద్ గారు అక్కడ జనసేన అభ్యర్థిగా గెలవడంతో ఈయన వైసీపీకి వెళ్ళి టికెట్ దక్కించుకున్నారు. అంటే తనకు టికెట్ రాదని ముందే తెలిసి తను ఇంకా ఫిక్స్ అయిపోయి వైసీపీలో చేరి వైసీపీ టికెట్ తెచ్చుకున్నారు. కానీ వైసీపీలో కూడా ఓడిపోయారు. సో అట్లా ఆయన రాజకీయ జీవితం అర్ధంతరంగా ముగిసినట్టు అయింది. స్టిల్ ఇప్పటికీ ఆ నియోజకవర్గంలో ఆయనే ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన ఓడిపోయిన తర్వాత అక్కడేమీ కొత్త ఇన్ఛార్జిని వైసీపీ ప్రకటించలేదు. అంటే ఆయనే ఇన్ఛార్జిగా లెక్క, యాక్టివ్గా ఉన్నా లేకపోయినా పార్టీ అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం రాజోలు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి గొల్లపల్లి సూర్యారావు గారు. సో ఇప్పుడు ఆయన కుమార్తెను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. అది ఇక్కడ కొత్త సమస్యగా మారిందనమాట. అయితే ఈమె రాజకీయాలకు పూర్తిగా కొత్త. గతంలో ఈమె పొలిటికల్ యాక్టివిటీస్లో అంతగా ఏమీ లేరు. గతంలో తండ్రి ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు మాత్రమే కొంత తిరిగారు, తండ్రి తరపున కొంత ప్రచారం చేశారు. తండ్రి వైసీపీలో చేరినప్పుడు కూడా తనేమి తండ్రితో పాటు వెళ్ళలేదు. అంటే పార్టీలో అసలు యాక్టివ్గా లేరు, రాజకీయాల్లో అంత యాక్టివ్గా లేరు. కానీ అనూహ్యంగా అక్కడ గొల్లపల్లి కుటుంబానికి టీడీపీతో ఉన్న అనుబంధం, ఆయన వైసీపీకి వెళ్ళినప్పటికీ క్యాడర్ పార్టీలోనే ఉండిపోవడం, టీడీపీలోనే ఉండిపోవడం, సో ఆయన వైసీపీలో కూడా అంత యాక్టివ్గా లేకపోవడం, సో అందుకని గొల్లపల్లి సూర్యారావు గారి కుమార్తెకు రాజోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చారనమాట. ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. తండ్రి ఏమో వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు, కుమార్తె ఏమో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వచ్చారు అని. ఇక్కడ వేరే నాకు తెలిసినంత వరకు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏమిటంటే అక్కడ వైసీపీలో ఆయన సూర్యారావు గారు యాక్టివ్గా లేరు, వైసీపీలో కూడా ఆయన ఉండే అవకాశం లేదు, నెక్స్ట్ ఎన్నికల నాటికి ఆయన కంటెస్ట్ చేసే ఉద్దేశంలో లేరు. కాబట్టి ఆయన కుమార్తెను పూర్తిగా రంగంలోకి దించి టీడీపీలో యాక్టివ్ చేశారు. ఆయన కూడా పార్టీ సీటు ఇవ్వలేదని అలిగి, పొత్తులో భాగంగా అది జనసేనకి ఇచ్చేస్తున్నారని అలిగి ఆయన వెళ్ళిపోయారు తప్ప నిజానికి ఆయన టీడీపీలో రాష్ట్ర స్థాయి ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా పనిచేసినట్టున్నారు. చాలా కీలక స్థానాల్లోనే పనిచేశారు. ఎందుకంటే ఆయన 1989 నుంచి పాలిటిక్స్లో ఉన్నారు, ఆయనకి తెలుసు సీనియరే, కాకపోతే కొన్ని షార్ట్ టైం డెసిషన్స్ రాజకీయాల్లో అంతే కదా. ఎంత సీనియర్ అయినా సరే, ఇప్పుడు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు రాజకీయాల్లో ఆయన ఎంతో సీనియర్, తెలుగుదేశం పార్టీలో చక్రం తిప్పారు ఒకప్పుడు, ఒక వెలుగు వెలిగారు, మంత్రిగా పనిచేశారు. అలాంటిది ఆయన కూడా చూడండి, మధ్యలో ప్రజారాజ్యంకి వెళ్ళారు, ఆ తర్వాత ఇటు వచ్చారు, టీడీపీకి వచ్చారు, మళ్ళీ వైసీపీకి వెళ్ళారు, మళ్ళీ జనసేనకు వచ్చారు. అలా పార్టీలు మారుతున్నారు. అంటే ఎంత సీనియారిటీ ఉన్నా సరే ఒక్కోసారి పొలిటీషియన్స్కి కామన్ సెన్స్ పనిచేయదు. కామన్ సెన్స్ పోయి రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆ రాంగ్ డెసిషన్స్ వాళ్ళ వారసుల మీద ప్రభావం చూపించకుండా ఉండాలి. సో ఇప్పుడు అన్నిసార్లు పార్టీలు మారారు కాబట్టే కొత్తపల్లి సుబ్బారాయుడు బలహీనుడు అయిపోయాడు. ఇప్పుడు ఆయన ఎవరు పట్టించుకోరు. ఒకప్పుడు 2004కు ముందు ఆయనను కోటగిరి విద్యాధరరావు గారు వీళ్ళిద్దరూ కూడా రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో చక్రం తిప్పారు. చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులుగా ఉండేవాళ్ళు. సో ఆ తర్వాత పార్టీలు మారడం అది ఇది వలన వీక్ అయిపోయారనమాట. సో ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు గారు చేసింది అదే. ఓకే, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది 2014తో, టీడీపీలో జాయిన్ అయ్యారు. సో టీడీపీలో సుదీర్ఘకాలం కొనసాగకుండా 2019లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆయన వైసీపీకి వచ్చారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు అనమాట. సో మరి ఆయన కుమార్తె ఎంతవరకు నిలకడగా ఉంటారు అనేది కీలకం. అక్కడ Janasena party strong. Janasena party 2019లో గెలిచిన ఏకైక సీటు రాజోలు నియోజకవర్గం. సో అక్కడ ప్రజెంట్ ఇన్ఛార్జ్ కూడా ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యేనే. అక్కడ జనసేన పార్టీ క్యాడర్ స్ట్రాంగ్గా ఉంటారు. టీడీపీకి జనసేనకి సమన్వయ లోపాలు ఏమీ లేవు, అక్కడ గ్రౌండ్ లెవెల్లో బాగానే ఉన్నారు. సో ఇక్కడ ఈమె పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ, పార్టీ క్యాడర్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, పార్టీ ఓట్ బ్యాంక్ కాపాడుకుంటూ సమన్వయం చూసుకుంటే చాలు, ఆ కోఆర్డినేషన్ మిస్ అవ్వకుండా చూసుకుంటే చాలు అనమాట. తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేసేది లేనిది వచ్చే ఎన్నికలు డిసైడ్ చేస్తాయి. సో ప్రస్తుతానికైతే అంత కాంట్రవర్సీస్ ఏమీ ఉండవు, పీస్ఫుల్ పాలిటిక్స్ కాబట్టి ఆమెకు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చారు. Thank you.